ప్రియమైన నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్యార్థులందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పబ్లిక్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి, సిలబస్ కూడా చివరకు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుత పాఠ్యాంశ బోధనలో చివరి పాఠాలు ముఖ్యంగా రెండు పాఠాలు మాత్రం మిగిలాయి. ఒకటి యుద్ధ విజేత ఈ నెలలో, రెండు సూక్తి సుధ. యుద్ధ విజేత ఇప్పుడు జరుగుతుందండి. నవంబరు చివరికల్లా మనకి సిలబస్ పూర్తి చేయాలని అధికారులు చెప్పడం, తదుపరి డిసెంబర్ నుంచి రివిజన్లోకి తీసుకువెళ్ళడం, తద్వారా విద్యార్థులకు మంచి మార్కులు, మంచి విషయ సంగ్రహం వచ్చే విధంగా చూడడం, తద్వారా వాళ్ళు పాఠ్యాంశ బోధనలో ఉన్నటువంటి విషయాలన్నీ సంగ్రహించి వాటి ద్వారా మార్కులు, దానితో పాటు విలువలతో కూడుకున్నటువంటి ఆ విషయాల్ని గ్రహి గ్రహించడం జరుగుతుందని ప్రభుత్వాన్ని ముందుగా ఈ నవంబర్ చివరికల్లా పాఠ్యాంశ బోధన పూర్తి చేయమని, తర్వాత రివిజన్లోకి పునశ్చరణలోకి వెళ్ళమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నెలలో చెప్పుకోవలసిన మొట్టమొదటి పాఠం యుద్ధ విజేత. ఈ పాఠాన్ని ఉపాధ్యాయులు వారి వారి శైలిలో చక్కగా బోధిస్తారు. చక్కగా విద్యార్థులు కూడా వినగలిగితే చాలా మంచి విషయాల్ని ఈ పాఠం ద్వారా తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే అసలు యుద్ధం అది ఎంత వినాశకారి అని మనం చెప్పుకోవాలంటే, అసలు ఆ ప్రళయం, యుద్ధం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, ఈ రెండు కుటుంబాల మధ్య కానీ, రెండు దేశాల మధ్య కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. యుద్ధం ఎప్పుడు కూడా వినాశనమే. యుద్ధం వల్ల నష్టాలే తప్ప ఏ విధమైన లాభాలు లేవు. ఇది విద్యార్థులు గ్రహించాలి. అలా గ్రహిస్తే వారిలో ఉన్నటువంటి హింసా ప్రవృత్తి అనేది తొలగిపోతుంది. కాబట్టి యుద్ధ విజేత అనే పాఠ్యాంశాన్ని విద్యార్థులకు అందించడం అవశ్యం. సరే, ఈ నవంబర్లో చెప్పుకోవలసిన పాఠం యుద్ధ విజేత. పాఠ్యాంశ బోధనకు ముందు విద్యార్థులకు ఈ శీర్షిక కూడా అర్థం కావాలి. పాఠాన్ని బోధించే ముందు ఈ యుద్ధ విజేత అంటే ఏమిటి, అసలు యుద్ధము అంటే ఏమిటి? ఒక ప్రళయం. యుద్ధము అంటే ఒక వినాశ పూరితమైనటువంటి దృక్పథం యుద్ధం. విజేత అందులో గెలిచినవాడు, అంటే యుద్ధమునందు గెలిచినవాడు యుద్ధ విజేత. ఈ యుద్ధ విజేత అనే పాఠం విద్యార్థులకు ప్రస్తుత రోజుల్లో అవశ్యం. ఎందుకంటే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశాన్ని ఒకసారి చూస్తే, ముఖ్యంగా భారతదేశం అనేది శాంతి కాముక దేశం. ప్రపంచానికి శాంతి అహింసల్ని ప్రబోధించిన దేశం మన భారతదేశం. యుద్ధం ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా జరిగినా వినాశనమే, నష్టమే తప్ప లాభం అంటూ ఉండదని, శాంతి ఒక్కటే దీనికి మార్గమని విద్యార్థులకు ప్రబోధించడమే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే కవిగారు ఈ పాఠాన్ని పదవ తరగతి విద్యార్థులకు అందించడం జరిగింది. మరి కవి పరిచయాన్ని ఒక్కసారి మనం తీసుకుంటే, ఎందుకంటే కవి పరిచయం చాలా ముఖ్యమైనది. దీనికి నాలుగు మార్కులు మనకి విద్యార్థులకు ఈ కవి కవి గురించి తెలుసుకుంటే నాలుగు మార్కులు రావడం జరుగుతుంది అనమాట. మరి కవి మన నేతల ప్రతాప్ కుమార్, వీరు ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు మండలంలో విజ్జేశ్వర గ్రామంలో వీరు పదమూడు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదున శాంతకుమారి సత్యం పుణ్య దంపతులకు జన్మించారు. మరి వీరి మరణం కూడా చాలా తక్కువ సంవత్సరంలో చనిపోవడం జరిగిందండి. నేను అనుకుంటున్నాను ఈ కరోనా రెండు సెకండ్ వేవ్లోనే ఈయన చనిపోయి ఉంటారనిపిస్తుంది. ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి ఆ సమయంలో వీరు చనిపోయారు. అకాల మరణమనే చెప్పొచ్చు అనమాట. అంటే ఇక్కడ మనకి పుస్తకంలో ఇవ్వనప్పటికి కూడా అకాల మరణం ఖచ్చితంగా జరిగిందనమాట. మరి వీరు సాహిత్య విలువలతో కూడుకున్న రచనలు చేయడం, సమాజానికి ఉపయోగపడే రచనలు చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల్ రాగం, పుట్టినరోజు ఒక్కటే, ఇలా నా భూమికి నేనే, పిల్లల కోసం అంబేద్కర్ కథ, సమ సమతా వసంత గానం, ఇలా కొన్ని రచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు ఇన్ని రచనలు గుర్తుంచుకోవాల్సిన లేదు, చాలా సులువుగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా అన్నం గిన్నె సులువుగానే ఉంది కదా. అదేవిధంగా పాలకంకి, సమతా వసంత గానం అతి ముఖ్యమైన రచనగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పాఠ్యాంశం సమతా వసంత గానం నుండే గ్రహించబడింది. సమతా వసంత గానం నుండి ఇలాంటి వచన కవిత రావడం వచ్చిందంటే ఇలాంటివి ఎన్నో వచన కవితలు అందులో ఉన్నాయని చెప్పడం ఈ ఈ సందర్భంగా చెబుతున్నాను అనమాట. అదొకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా పిల్లల కోసం అంబేద్కర్ కథ, ఒక నాలుగు రచనలు గుర్తుంచుకోండి. పాలకంకి, అన్నం గిన్నె, పిల్లల కోసం అంబేద్కర్ కథ, సమతా వసంత గానం, ఇలా నాలుగు రచనలు గుర్తుంచుకోవడం ముఖ్యమైన విషయంగా మనం చెప్పచ్చు. ఇది కవి పరిచయం అండి. మరి ఈ కవి గారు సహజంగా ప్రతి పాఠ్యాంశానికి కూడా ఒక ప్రక్రియ ఉంటుంది, సాహిత్య ప్రక్రియ. ఏమిటా సాహిత్య ప్రక్రియ? ఇది వచన కవిత. మనకి ఇతిహాసం, కథ, కథానిక, లేఖ, ఇలాగా కొన్ని ప్రక్రియలు ఉన్నాయి కదండి ప్రతి పాఠ్యాంశానికి కూడా. ఇది ఈ యుద్ధ విజేత అనే పాఠ్యాంశానికి ప్రక్రియ ఏంటంటే వచన కవిత. వచన కవిత అనగానే ఛందోబద్ధము కానిదని గ్రహించాలి. పద్యానికి పద్యము గేయాల్లో కొన్ని ఛందో నియమాలు ఉంటాయి, ఛందోబద్ధ నియమాలు ఉంటాయి. ఆ నియమాలు వచన కవితలో ఉండవు. సరళమైన పదాలు మాత్రమే ఉపయోగిస్తాం. ఇందులో కథకు ప్రాధాన్యత ఉంటుంది. క్లిష్టత లేనట్టు పదాలు మాత్రమే సరళంగా సాగిపోయే విషయ ప్రధానమైన ఒక పదాలతో కూడుకొని ఉంటుందన్నమాట. ఇది వచనము ముఖ్యంగా ఏంటంటే లయబద్ధంగా తీసుకుంటే అంత్యానుప్రాస, అంత్యానుప్రాసతో కూడుకున్న వచన కవిత చదువుతూ ఉంటే తెలుగు భాషాభిమానులకు, విద్యార్థులకు తెలుగు పట్ల ఆసక్తి కలుగుతుందన్నమాట. చక్కగా వినాలని అనిపిస్తుంది. అలాంటి వచన కవితను ఇక్కడ మన కవి గారు నేతల ప్రతాప్ కుమార్ గారు అందించారు. ఈ యుద్ధ విజేత అనే పాఠ్యాంశానికి నేపథ్యము, ప్రతి పాఠానికి నేపథ్యం ఉంటుందండి. నేపథ్యము ఉంటేనే ఆ పాఠము ఒక ఆధార ఆధారం ఉంటుంది ఆ పాఠానికి. నేపథ్యము అంటే ఈ పాఠానికి ముందు ఏం జరిగింది, ఫ్లాష్ బ్యాక్ అంటాం మనం. ఈ పాఠానికి ముందు ఏం జరిగింది, అసలు ఈ పాఠం ఎందుకు చెప్పబడుతుంది, ఏ ఉద్దేశంతో చెప్పబడింది అనే విషయాన్ని నేపథ్యంలో మనం తీసుకుంటే, ఒక నదీ జలాలు, రోహిణీ నదీ జలాల విషయంలో రెండు రాజవంశాలు మధ్య ఒక తగాదా ఏర్పడిందండి. వారు ఒకరు ఏంటంటే శాక్యులు, రెండో వారి విషయానికి వచ్చేప్పటికి కొలియాలు. ఈ శాక్యులు కొలియాలు ఆనాటి కాలంలో క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దం ఐదవ శతాబ్దం ప్రాంతం అండి ఇది. సుమారు మూడు వేల సంవత్సరాల ఆ ప్రాంతానికి మనం మనం అంటే రెండు వేల ఆరు వందలు ఏడు వందలు ఆ ప్రాంతానికి అన్నమాట. సుమారుగా అప్పుడు జరిగిన విషయం. శాక్య వంశం అంటే మనకి బాగా ప్రసిద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా భారతదేశంలో శాక్య వంశం ఉండేది. అదేవిధంగా వాళ్ళతో సంబంధమైనటువంటి కొలియా వంశం, కొలియాలు, శాక్యులు కొలియాల మధ్య రోహిణీ నదీ జలాల పంపకములో వివాదం అనేది ప్రారంభమైంది. ఈ వివాదము చిలికి చిలికి గాలివానగా మారి యుద్ధానికి దారి తీసిందన్నమాట. వీరిద్దరి మధ్య శాక్య వంశానికి యువరాజైనటువంటి సిద్ధార్థుడు యుద్ధము వల్ల జరిగే నష్టాలను గ్రహించి ఇద్దరి మధ్య సఖ్యత, అంటే శాక్యుల మధ్య కొలియాల మధ్య సఖ్యతను తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశారు. చాలా ప్రయత్నము చేసి చివరకు ఆ ప్రయత్నం విఫలమైన మరుక్షణం వారు ఏం చేశారంటే అక్కడి నుంచి యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి బుద్ధుడిగా మారవలసి వచ్చింది. సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా యుద్ధాన్ని నివారించడానికి మారవలసి వచ్చింది. తదుపరి వారి మార్పు రెండు వంశాల్లో కూడా ఒక చక్కటి అవగాహనకు వచ్చి తరువాత ఆ నదీ జలాలను సమానంగా పంచుకునే విధంగా జరగడం. అయితే ఇక్కడ ఏంటంటే యుద్ధం వల్ల నష్టాలను నివారించడానికి సిద్ధార్థుడు ఎంత త్యాగం చేశాడు ఒక విషయం పక్కన పెడితే, ఈ యొక్క భావాన్ని తరువాత జరిగే భావాన్ని, యుద్ధం వల్ల జరిగే నష్టాలను, యుద్ధం ఎందుకు అవసరము కాదో, యుద్ధం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో, నేటి ప్రపంచానికి అది ఎందుకు ఉండకూడదో అనే విషయాలను వచన కవితలో మనకి నేతల ప్రతాప్ కుమార్ గారు అందించారన్నమాట. కాబట్టి చక్కగా ఈ పాఠ్యాంశ బోధనకు ముందు యుద్ధ కా యుద్ధ విజేత పాఠ్యాంశానికి ప్రతి పాఠానికి ఉన్నటువంటి ఈ ఉద్దేశం, నేపథ్యం, కవి పరిచయం చక్కగా విద్యార్థులు అవగాహన చేసుకోవాలి. ఇది అవగాహన జరిగితే ఖచ్చితంగా పాఠ్యాంశ బోధనకి ఆసక్తి పెరుగుతుందన్నమాట. వీటి పట్ల ముందు మనం అవగాహన విద్యార్థులు కలిగిస్తున్నాం, వాళ్ళు కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీటి వల్ల కూడా మనకి చక్కటి మార్కులు వచ్చి వాళ్ళు మంచి మార్కులు పొందే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈ యుద్ధ విజేత అనే పాఠ్యాంశంలో ఉద్దేశం, ఈ యుద్ధ విజేత అనే పాఠం యొక్క ఉద్దేశాన్ని చెప్పుకున్నాం, కవి పరిచయం, తర్వాత నేపథ్యం. మరలా అంటే ఇది ఇలా చెప్పుకో చెప్పుకోవడం వల్ల విద్యార్థులు మరొక్కసారి విన్నారనుకోండి, చాలా చక్కగా వాళ్ళకి అవగాహన అవుతుందన్నమాట. అదేవిధంగా మరి పాఠ్యాంశ బోధనలో మనం అనేక రకమైన పద్ధతులను వాడుతూ ఉంటాం. ఒక్కొక్కరు నచ్చిన ఒక్కొక్క పద్ధతిని వాడుతూ ఉంటారు. ఆ విధంగా ఏ పద్ధతి వాడినా విద్యార్థుల హృదయాలకు హత్తుకునే విధంగా పాఠ్యబోధన జరిగితే ఆ పాఠ్యాంశ సారాంశం అనేది వాడి మనసులో నిలిచిపోతుంది అనమాట. తద్వారా ప్రశ్న ఎలా ఇచ్చినా జవాబు వాడు సొంత అవగాహనతో, సొంత భావాలతో రాయగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఉద్దేశం అక్కడ ఉండే విధంగా కాకుండా చక్కగా ఉద్దేశం అనగానే ఎందుకు ఈ ఉద్దేశం, యుద్ధకాంక్ష అనే పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి? ముఖ్యంగా భారతదేశం అనేది ఒక శాంతి కాముక దేశం, ప్రపంచానికి అహింసను, శాంతిని ప్రబోధించిన దేశం అని తెలియపరుస్తూ యుద్ధాల వల్ల ఎప్పుడూ నష్టమే జరుగుతుంది కాబట్టి విద్యార్థుల్లో యుద్ధాల వల్ల జరిగే నష్టాలను, శాంతి వల్ల జరిగే గొప్ప విషయాలను విద్యార్థులకి ప్రబోధించడమే ఈ పాఠం ఉద్దేశం. అది పాఠం ఉద్దేశం. మరి నేపథ్యం అన్న తీసుకుంటే యుద్ధ విజేత నేపథ్యం శాక్యులు, కొలియాలు, ఈ రెండు వంశాల మధ్య రోహిణీ నది జల వివాదం. రోహిణీ నది అనగానే మనకి ప్రస్తుతం నేపాల్లో జన్మించింది. అది నేపాల్లో అంటే అవిభక్త భారత్లో నేపాల్ ఉండేటప్పుడు మన మన జలాలు అవి. ఇప్పుడు నే దేశం విభజన జరిగిన తర్వాత ఈ నేపాల్ అనేది నేపాల్లో లుంబిని ప్రాంతంలో ఇది ఉద్భవించిందండి. అది ఎక్కడ ప్రవహిస్తుంది? ఉత్తరప్రదేశ్కి ప్రవహిస్తుంది.
ఆ నదీ జలాల వివాదం శాక్యులు కొలియాల మధ్య జరిగింది. వారి మధ్య సఖ్యతని ఏర్పరచడానికి, యుద్ధ నివారణ చేయడానికి మన సిద్ధార్థుడు యువరాజు, శాక్య వంశపు యువరాజు భార్య బిడ్డలను కూడా విడిచిపెట్టి సన్యాసము తీసుకొని శాంతిని ప్రబోధించాలని ఉద్దేశంతో, యుద్ధాలు ఉండకూడదని ప్రజలు ఆనాటి రెండు వంశాలకి అందించాలనే ఉద్దేశంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత రెండు వంశాల్లో మార్పు రావడం, ఆ నదీ జలాలు, రోహిణీ నదీ జలాల వివాదాన్ని తగ్గించుకోవడం, ఆ వివాదాన్ని అంగీకారం ద్వారా వాళ్ళు తప్పించుకోవడం కూడా జరిగింది. తద్వారా ఇలాగా ఇదే విధంగా సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు అయిన తర్వాత గౌతమ బుద్ధుడిగా మనకి అది వేరొక విషయం. బుద్ధుడయ్యే బుద్ధుడిగా మారిన తర్వాత అహింసా బోధన, తద్వారా మానవాళి ఏ విధంగా బ్రతకాలి, ఇలాంటివన్నీ కూడా ఆయన ప్రబోధించారన్నమాట. అది పాఠం యొక్క నేపథ్యం. అక్కడ నేపథ్యం నుంచి మన కవిగారైన నేతల ప్రతాప్ కుమార్, ఈయన తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు మండలంలో విజ్జేశ్వరం అనే గ్రామంలో జన్మించారు. ముఖ్యంగా రాజమండ్రి మాకు మాకు చాలా దగ్గరండి. విజ్జేశ్వరం దగ్గర జన్మించారు వీరు. వీరు పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు పదమూడున జన్మించారు. పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఎనిమిది మరణించడం జరిగింది. ఆ పీరియడ్ జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిని చూడండి, మనకి కరోనా సమయం, సెకండ్ వేవ్, వారు అందులోనే చనిపోయారు. నా భావన ఇక్కడ ఇవ్వలేనప్పుడు కూడా ఖచ్చితంగా అకాల మరణమే జరిగింది. వారు రచించిన గ్రంథంలో ఒక నాలుగు గుర్తించుకుంటూ చెప్పాను నేను. అన్నం గిన్నె సులువుగా గుర్తుంటుంది, పాలకంకి, తర్వాత ఏమో విద్యార్థులకు అంబేద్కర్ కథ, వసంతగానం. అదేంటి వసంతగానము అంటే ముఖ్యంగా మనం తీసుకుంటే సమతా వసంతగానం. ఎందుకంటే ఈ సమతా వసంతగానాన్ని గుర్తించుకోవాలి. ఈ పాఠం, ఈ యుద్ధ విజేత అనే పాఠం అందులో నుంచే, ఆ సమతా వసంతగానం కవితా సంకలనంలో నుంచే గ్రహించబడింది. ఇదండి ఈనాటి పాఠ్యాంశ బోధనలో ఈ యొక్క విషయాన్ని మీకు అందించాను. తదుపరి ఆ వచన కవిత ఎలా చదవాలి, వచన కవిత భావాన్ని విద్యార్థులు ఎలా ఆకలింపు చేసుకోవాలి, తద్వారా మార్కులు ఎలా సంపాదించుకోవాలి, సారాంశం ఇస్తారు కదండి. ఆ సారాంశాన్ని ఎలాగ ఆ పాఠ్యాంశ బోధన, ఆ పాఠ్యాంశాన్ని విద్యార్థులు అందుకోగలిగితే ఖచ్చితంగా సొంత మాటల్లో వాళ్ళు రాయగలుగుతారనమాట. ఇలా నాకు తెలిసినటువంటి విధంగా ఈ విధంగా నేను నా ఉపాధ్యాయ మిత్రులు ఇంకా అద్భుతంగా చెప్పే మిత్రులు ఉన్నారు నాకు. మరి వారందరి కాకుండా అంటే ముఖే ముఖే సరస్వత సరస్వతిలాగా నేను ఈ విధంగా ఉపాధ్యాయ మిత్రులకు కానీ, మా తెలుగు ఉపాధ్యాయుల మిత్రులకు కానీ, తెలుగు విద్యార్థులకు కానీ, అదేవిధంగా తెలుగు పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు నేను అందించడం జరిగింది. ఇందులో ఏమైనా దోషాలు దొర్లితే ఖచ్చితంగా క్షంతవ్యునని తెలియపరుస్తున్నాను. కొన్ని విషయాల్లో దోషాలు రావచ్చు. ఆ విధంగా ఏమైనా దోషాలుంటే మిత్రులు ఖచ్చితంగా కామెంట్లో తెలియపరుస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికి కూడా నేను మరొకసారి ఈ పాఠ్యాంశ బోధనలో తప్పకుండా కలుస్తాను. ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా వినమ్ర నమస్కారాలు అందిస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.